తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పచ్చ మీడియా వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు వాళ్లే మేమే వెళ్ళాము మమ్మల్ని ఎవరిని కిడ్నాప్ చేయలేదు అని వాళ్లను బెదిరించి వాళ్ల చేత సెల్ఫీ వీడియోను కూడా తీయించి రిలీజ్ చేశారు చంపుతాము ఈ ఆస్తులు నాశనం చేస్తాము అని వాళ్ల చేత బలవంతంగా ఓట్లు వేయించుకుని గెలిచినటువంటి కూటమిలో ఐదు నిమిషాలు కూడా ఆ పారాన్ని కూడా ఆగతం ముందే ఓటు నుంచి పరిగెత్తుకుంటా వచ్చి అన్నా మేము తప్పు చేశాం అన్నా మేము పాపం చేశాం మమ్మల్ని ఈ రకంగా చంపేస్తామని బెదిరించినారు మేము పట్టటువంటి కష్టాలు అన్ని కావు మమ్మల్ని విపరీతంగా కొట్టారు మిమ్మల్ని మేము విడిపో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలన్నదే మాకు తపన అని బాధపడుతూ నలుగురు కార్పొరేటర్లు వెంటనే పది నిమిషాల వ్యవధి కూడా లేకుండానే నలుగురు కార్పొరేటర్లు వచ్చారు డాక్టర్ అనీష్ రాయల్ మోహన్ యాదవ్ అనిల్ అమర్నాథ్ రెడ్డి ఈ నలుగురినే కిడ్నాప్ చేసింది ఈ నలుగురిని వాళ్ళు నిన్న సెల్ఫీ వీడియోలు విడుదల చేయించింది ఆ అనేటువంటి బి ద్వారా వీళ్లనే కొట్టింది వీళ్ల చేతనే ఓట్లు అక్రమంగా వేయించుకున్నది వీళ్ల చేతనే కాదు సుమా ఇంకా మా శేఖర్ రెడ్డి దగ్గర నుంచి చాలా మంది ఆస్తుల్ని ధ్వంసం చేసి ఓట్లు వేయించుకుండా చంపుతామని వాళ్ల దగ్గర నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి మేము తప్పు చేశామన్నానని ఇది పరిస్థితి